రాత్రి 10 గంటల సమయంలో ఆలయంలో దొంగతనానికి వచ్చిన దొంగలను చాకచక్యంగా గ్రామస్తులు పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని గోనెపల్లి సమీపంలోని రాష్ట్ర ప్రధాన రహదారిలో ఉన్న శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయం చుట్టుపక్కల ఇల్లు లేకపోవడం, చుట్టు పొలాలు కావడం, రాష్ట్ర ప్రధాన రహదారికి దగ్గరగా ఉండడంతో గతంలో అక్కడ అనేక మార్లు దొంగతనాలు భారీగా చోటు చేసుకున్నాయి. భారీ మొత్తంలో హుండీలోని నగదును అపహరించారు. ఇంకోసారి దొంగతనంలో పాతకాలపు ఇనుప హుండీని సైతం బయటకు తెచ్చి రాడ్లతో పగలగొట్టి మరీ నగదు తీసుకెళ్లారు. ఇలా ఉండగా నిన్న సోమవారం రాత్రి 10 గంటల సమయంలో ఈ ఆలయంలో ముగ్గురు దొంగలు ప్రవేశించి ఆలయ తాళం పగలగొట్టే ప్రయత్నం చేస్తుండగా ఇటీవల ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో అది రికార్డు కావడం, గోనెపల్లిలోని ఓ యువకుడి సెల్ ఫోన్ కు సీసీ కెమెరా అటాచ్ కావడంతో మెసేజ్ రావడం, వెంటనే అతని వీడియో చూసి గ్రామస్తులకు తెలపడంతో ఒకవైపు వర్షం పడుతున్నా కూడా గ్రామస్తులు ఆలయం వద్దకు చేరుకొని ఇద్దరు దొంగల్ని చాకచక్యంగా పట్టుకోగా మరొకరు పారిపోయారు. దొంగలు ఇద్దరికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఈ దొంగలిద్దరూ తాము కడప జిల్లాకు చెందిన వారిగా చెప్పుకున్నారని, గతంలో కూడా ఆలయంలో దొంగతనాలు చేసింది తామేనని ఒక దొంగ ఒప్పుకున్నట్లుగా గ్రామస్తులు తెలిపారు. గోనెపల్లి గ్రామస్తులు ధైర్యంగా దొంగలను పట్టుకుని పోలీసులకు అప్పచెప్పడంతో గ్రామస్తులకు మండల ప్రజలు పోలీసులు అభినందన తెలియజేశారు.
ఈ అమ్మ గుద్దన్న కొట్టకు నీ అక్క ఇది కట్టే ఏమద్దు కొట్టాకండి.
నా ముందర లుంగి కట్టు.
ఇవి.